శ్రీ విష్ణుచిత్తకులనందన కల్పవల్లీం శ్రీరంగరాజహరిచందనయోగదృశ్యాం సాక్షాత్ క్షమాం కరుణయా కమలామివాన్యాం గోదామనన్యశరణశరణం ప్రపద్యే. ఓం శ్రీరంగనాయక్యై నమః. dhanurmasa vratham ఈరోజు రెండవ రోజు. నిన్నటి రోజున అమ్మవారు కాలాన్ని సంకీర్తనం చేసి వ్రతం చేయటానికి అందరినీ రమ్మని ఆహ్వానించారు. పరతత్వమైనటువంటి నారాయణమూర్తిని స్మరించారు. ప్రపంచం మెచ్చుకునేటట్లుగా వ్రతం చేయాలి అని ఆకాంక్షించారు. ఇవాల్టి పాశురంలో పరతత్వం అందరికీ అర్థం కాదు, అందరికీ అర్థమయ్యే రీతిలో మనం స్వామి యొక్క తత్వాన్ని చాటాలి అనే సంకల్పంతో రెండవ దాంట్లో వ్యూహతత్వాన్ని గురించి వివరిస్తున్నారు. ఈ వ్యూహతత్వ వివరణతో పాటుగా ఈ పాశురంలో వ్రత నియమాలను కూడా అమ్మవారు మనకి తెలియచేస్తున్నారు. వైయత్తువాయ్ వీర్గాళ్ నాముం నంపావైకు செய்யும் கிரிசைகள் கெளீரோ பார்க்கடலுள் பையத்துயின்ற பரமனடி பாடி நெய்யுண்ணோம் பாலுண்ணோம் நாட்காலே நீராடி மையிட்டெழுதோம் மலரிட்டு நாமுடியோம் செய்யாதன செய்யோம் தீக்குறளை சென்றோதோம் ஐயமும் பிச்சையும் ஆந்தனையும் கைகாட்டி உய்யுமாறெண்ணி உகந்து ఏలోర్యంపావాయ్. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. వైయత్తువాయ్ వీర్గాళ్, ఈ భూలోకంలోనే ఉండి సుఖాలు అనుభవించేటటువంటి వాళ్ళు, భూలోకంలో ఉండి సుఖాలు అనుభవించేవాళ్ళు అని సంబోధన చేస్తున్నారు. అంటే భూలోకంలో ఉన్న వాళ్ళందరూ సుఖాలు అనుభవించలేరు. మానవ జన్మ భూలోకంలో ఉంటుంది. బాగా పుణ్యం చేసుకున్న వాళ్ళు దేవలోకంలో పుడతారు, పాపం చేసుకున్న వాళ్ళు క్రిమికీటకాదుల్లో పుడతారు. పుణ్యపాపములు రెండూ కలిస్తేనే మానవ జన్మగా మనకు ఏర్పడుతుంది. ఈ పుణ్యపాప మిశ్రితమైన దాంట్లో 10% ఎక్కువ ఉంటే అబ్బో వాళ్ళు మహానుభావులు అంటాం, 10% తక్కువ ఉంటే చీచి అంటున్నాం. ఇలా ఈ భూలోకంలో కష్టాలు అనుభవించేటటువంటి దానిలో పుట్టి కూడా సుఖంగా జీవిస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళని సంబోధన చేస్తూ సుఖంగా జీవించేటటువంటి మార్గం ఏమిటి అని అమ్మవారు కష్టాల్లో ఉన్న వాళ్ళని మనస్సులో పెట్టుకుని ఈ పాశురంలో పై ఎత్తు ఇంద్ర పరమన్ అడిపాడి ఉపాయం చెప్తున్నారు. పై ఎత్తు ఇంద్ర, పాల సముద్రం మీద పవళించి ఉన్నటువంటి పరమన్ గొప్పవాడైనటువంటి స్వామి, పరాత్పరుడైనటువంటి స్వామి, ఆ స్వామి యొక్క అడి పాడి, అడి అంటే పాదాలు, ఆ పాదారవిందాలని చక్కగా కీర్తించాలి. కీర్తిస్తూ వ్రత నియమాలుగా మేము కొన్ని నియమాలు చెబుతున్నాము. నెయ్యున్నోం, మేము నేతిని ఆరగించము. పాలున్నోం, పాలు త్రాగము. నాటకాలే నిరాడి, తెల్లవారుజామున లేచి స్నానం చేస్తాము. చేసి మయ్యిట్టెజుదోం, కళ్ళకి కాటుక పెట్టుకోము. మలరిట్టునా ముడియోం, తల్లో పువ్వులు పెట్టుకోము. చెయ్యాదన చెయ్యోం, చెయ్యకూడని పనులు చెయ్యం. మా పెద్దవాళ్ళు ఈ పని చెయ్యొద్దు అంటే ఆ పని చెయ్యము. తీ కురళై, ఇతరులకు బాధను కలిగించేటటువంటి మాటలు చెప్పనే చెప్పము. ఇంకేం చేస్తాము? అయ్యము పిచ్చయ్యం, జ్ఞానంతో ఆధిక్యాన్ని పొందిన గొప్పవాళ్ళకి, బ్రహ్మచారులకి ఆ అందనయం వాళ్ళు తృప్తి పొందేంత వరకు కైకాటి దానం చేస్తాం. చేసి ఉయ్యుమారెన్ని ఉఘందు, మేమందరం కూడా సంతోషిస్తాం, సంతోషించే మనస్సు కలవాళ్ళమై చేస్తూ ఉంటాం. ఇది వ్రత నియమాలు. కేళీరో, మీరందరూ కూడా ఈ వ్రత నియమాలను వినండి. చెప్పేవాళ్ళు వినేవాళ్ళు ఉంటే వినేవాళ్ళు వినయంగా ఉండాలి, చెప్పేవాళ్ళు కొంచెం ఆధికారికంగా కూడా చెప్పచ్చు. కానీ ఇక్కడ అమ్మవారు ఎంతో వినయంగా వినండి అని బహువచనం సంబోధన చేస్తున్నారు. అంటే వినవయ్యా అంటంలోను బాబు చెప్పే మాట వినండి అంటంలో ఎంతో వ్యత్యాసం, తేడా ఉంటుంది. అంత వినయంగా అమ్మవారు చెప్తూ వ్రత నియమాలు చెప్పారు. ఈ వ్రత నియమాలు కేవలం ఆనాటి వరకే పరిమితమా, ఈనాటికి కూడా పనికొస్తాయి అంటే అసలు ఈనాటికే ఈ వ్రత నియమాలు కావాలి. ఇవాళ కొంతమంది ఉన్నారు, వాళ్ళకి ఏదో రెండు అబద్ధాలు చెప్పందే అన్నవారు కదా. మరికొంతమందికి లేనివి కల్పించి చెప్తే కానీ నిద్ర పట్టదు. ఇలా ఈ సమాజం కలి ప్రభావం చేత ఉన్నదాన్ని నమ్మటం లేదు, లేనిదాన్ని కల్పించి నమ్మి ఇతరుల మీద రుద్ది దాన్ని మరొక రకంగా చిత్రీకరించి చెప్పి వాళ్ళకి వాళ్ళకి తగాదలు పడుతూ ఉంటే ఆనందంగా చూసేటటువంటి తరుణం ఇది. కనుక కలియుగంలో ఇటువంటి దుష్కాలంలో ఇవేమీ ఉండకూడదు అని అమ్మవారు వ్రత నియమాలు చెప్పారు. ఈ వ్రత నియమాలలో కాటుక పెట్టుకోము, పువ్వులు ధరించము, ఇవి స్త్రీలకు సంబంధించినటువంటి ప్రత్యేకించి. అంటే కాటుకలు పెట్టుకుని చక్కగా తీర్చిదిద్ది తిలకాలు నుదుట ప్రకాశించేటట్లుగా అలంకరించుకొని తల నిండా పువ్వులు పెట్టుకుంటే వ్రతం చేస్తున్నారు అని చూసే వాళ్ళకి రాదు.
ఇవాళ ఎక్కడైనా దీక్షలు నియమాలు స్వీకరించుకున్నప్పుడు ఆయా దేవతలని బట్టి మనకి వస్త్రాలని బట్టి దీక్ష తెలిసిపోతున్నది. అయ్యప్ప భక్తులున్నారు, నల్లని వస్త్రాలు ధరిస్తున్నారు. భవానీ అమ్మవారి సేవ చేసేవాళ్ళు ఎర్రని వస్త్రాలు ధరిస్తున్నారు. వెంకటేశ్వర స్వామి దీక్ష తీసుకున్న వాళ్ళు పసుపు రంగు కట్టుకుంటున్నారు. వెనక దీక్షా వస్త్రాలు అంటే పచ్చని పసుపులో ముంచినటువంటివే కట్టుకునేవాళ్ళు. ఎందుకని పసుపులో ముంచిన వస్త్రాలు కట్టుకోవాలి? ఇవాళ చెప్తున్నాం బ్యాక్టీరియా బ్యాక్టీరియా, పసుపు యాంటీ బ్యాక్టీరియా కనుక ఆ దీక్షా వస్త్రాలు 5 రోజులు 3 రోజులు వాటినే ధరించి మనం పూజలు చేయాలి అని శాస్త్రం చెప్పింది. కాబట్టి మనం ధరించి పక్కన పెట్టినా కూడా దానికి ఏ విధమైనటువంటి బ్యాక్టీరియా సోకకుండా ఉండటం కోసం అసలైన పసుపులో ముంచి ఆరేసి ధరించేవాళ్ళు. చేతికి కంకణం కట్టుకునేవాళ్ళు. పసుపు పోగులు ఆకుపచ్చ, బుధుడు గురుడు ఇద్దరు చక్కగా బాగా చక్కగా ఉంటే గురుడు శుభకార్యాలకు అధిపతి కనుక ఆ పసుపు దారం కట్టుకుని, బుధుడు మరి ధనానికి అధిపతి కనుక, విష్ణు అధిదైవతంగా కలిగినవాడు కనుక మనం చేసే యజ్ఞయాగాదులు నిర్విఘ్నంగా అవి జరుగుతాయి అనే పూర్తి విశ్వాసంతో కంకణ ధారణ ఉండేది. అప్పుడు మనం ఎవరైనా చూసినా వాళ్ళు ఎవరో మహానుభావులు పూజ చేసుకుంటారని మనకి మనమే పక్కగా తప్పుకుని వచ్చేటటువంటిది వాళ్ళ గౌరవం ఇచ్చే అవకాశం ఉండేది. అందుకని వీళ్ళు ఏం చెప్తున్నారు, మరి దీక్షలో ఉన్నవాళ్ళు భగవంతునికి సంబంధించిన ఆలోచనలతో ప్రశాంతంగా ఉండాలి. కానీ వీళ్ళు తలలు దువ్వుకోవటం, బొట్లు పెట్టుకోవటం, కాటుకలు దిద్దుకోవటంతో సమయం అంతా అయిపోతే భగవన్నామం చేయటానికి సమయం తగ్గిపోతుంది కనుక మేము వీటిని ధరించము అన్నారు. నిజానికి మనకి కానీ ఇవన్నీ వాళ్ళకి అక్కర్లా. వాళ్ళు ఒక కాటుక ధరించారు. వాళ్ళు ధరించినటువంటి కాటుక ఏమిటి? భక్తి సిద్ధాంజనేన, భక్తి అనేటువంటి కాటుక పెట్టుకున్నారు. ఈ భక్తి అనే కాటుక మనకి కనిపించదు, వాళ్ళకి పరమాత్మ కనిపించేటట్లుగా చేస్తుంది. మనం పెట్టుకునే కాటుక మనకే కనిపిస్తుంది. ఆ కాటుక తయారు చేసేటప్పుడు ఏదైనా కొంచెం పొరపాట్లు ఉంటే ఉన్న కన్ను కూడా పోగొడుతుంది. అసలు జ్ఞాననేత్రం లేనే లేదు, ఉన్న నేత్రానికి కూడా ముప్పు తెచ్చేది ఇది. వాళ్ళకి మామూలు నేత్రంతో పాటు జ్ఞాననేత్రం కూడా ఉంది. మరి వాళ్ళకి ఇంకా ఆభరణాలు అక్కర్లేదు అన్నారు. ఆభరణాలు ఎందుకు? వాళ్ళకున్న ఆభరణాలు వాళ్ళకున్నాయి. భక్తులకు ఆభరణాలు ఏంటి? స్వామిని చూడంగానే ఆనంద బాష్పాలు కంటి వెంట కారటం, ఒళ్ళు గగురు పడవటం. మనం భగవంతుణ్ణి ఆశ్రయిస్తే భగవంతుని అంటే ఎవరు? మంచి సరోవరం. వేసవి కాలంలో ఒక 4 మైళ్ళు నడిచిన తర్వాత ఒక కొలను కనపడితే ఆ చెరువులో దిగి కాళ్ళు ముఖం కడుక్కుని చక్కగా దోసెడితో నీళ్లు దాగితే సేద తేరేది, చెట్టు కింద పడుకునేవాళ్ళు, ప్రాణశక్తి మళ్ళీ వచ్చేది, మళ్ళీ నడిచి వెళ్ళేవాళ్ళు. ఇవాళ మనం ఇళ్లల్లో కూర్చొని బయట గాలి సోకకుండా ఉంటే మన ప్రాణశక్తి రోజు రోజుకి రోజు రోజుకి తగ్గిపోతున్నది, శారీరక శ్రమ తగ్గినందువలన. ఈ వ్రతాలు ఉపవాసాలు ఎందుకండి? మరి వ్రతం అన్నారు కదా, నెయ్యి తినటం లేదు, పాలు తినమంటున్నారు అంటే ఏం తినకుండా ఉండటమే కదా ఉపవాసము. అసలు వాళ్ళకి వీటితో పని లేదు. ఉండవలసిన వాడిని మనస్సులో వాళ్ళు నిక్షిప్తం చేసుకున్నారు చక్కగా. ఎవరు మనస్సులో ఉండాలి? మనస్సు ఎవరిది అసలు? మనదే కాదు. కానీ మనం మనస్సుని మనదనుకుంటున్నాం. నా మనస్సు నా శరీరము అనే భ్రమలో ఉన్నాం.
ఇంద్రియాణం మనశ్చాస్మి, ఇంద్రియాలలో మనస్సు భగవంతుడు. ఆ భగవంతుడు ఉండవలసిన మనస్సులో మనం అక్కర్లేని అరిషడ్ వర్గాలను చేర్చినందువలన ఇప్పుడు ఎవరి ఇంట్లో యజమానిని వెళ్ళగొట్టి పక్కన వాళ్ళు వచ్చి చేరితే ఆ యజమాని ఎంత క్షోభపడతాడో, ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయినట్టు ఇవాళ మనకు ఉన్నటువంటి దుర్భావాల వలన మన మనస్సులో ఉన్న పరమాత్మ దూరంగా వెళ్ళిపోయినాడు. కనుక మనకి కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు బాగా ఎక్కువైపోయి ఒకళ్ళని చూస్తే ఒకళ్ళని పోట్లాడుకునేటువంటి స్థితి ఏర్పడింది. పూర్వకాలంలో అడవులలో మహర్షులుంటే ఏ క్రూర జంతువు మహర్షి దగ్గరికి వెళ్ళేది సరికాదు కదా. పక్కన ఉన్నటువంటి పిల్లి ఎలుక చక్కగా ఉండేవి, సింహము ఏనుగు చక్కగా ఉండేవి. పరస్పరం జన్మవైరం ఉన్న జంతువులే ఎంతో ప్రేమగా ఉన్నాయి. ఈనాడు మనలో వస్తున్నటువంటి మనకు తెలియనటువంటి దుర్భావాల వలన మనిషిని చూస్తే మనిషి చంపుకునేటువంటి స్థాయికి ఎదిగింది. మరి ఇలాంటి ఈ తరుణంలో మనం ఏం చేయాలి? ఏ వ్రతాలు వద్దు, ఏ నియమాలు వద్దు, భగవన్నామమే. కలియుగంలో నామాన్ని మించింది లేదు. అందుకని అమ్మవారు ఈ 30 రోజుల వ్రతంలో నామ సంకీర్తనమే పరమన్ అడిపాడి స్వామి యొక్క పాదాలను కీర్తించండి అంటున్నారు. అంటే మనం ఏది ఆశ్రయించాలి? స్వామివారి ముఖాన్ని చూస్తాం, ఆ ఆనందంగా చక్కగా మకర కుండలాలు ఉన్నాయి, ఊర్ధ్వపుండ్రం ఉంది, కింద చక్కగా వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరం ఉంది, అద్భుతం అనుకుంటాం. కాదు, పట్టుకోవాల్సింది పాదాలని. ఇప్పుడు మనం ఎక్కడికైనా బయటికి వెళుతూ ఉంటాం, ఇంట్లో నుంచి ఒక చిన్న పిల్లవాడు వస్తాడు, తాతయ్య అని కాళ్ళు పట్టుకుంటాడు. ఆ తాతగారు విదిలించుకుని వెళ్ళలేడు. ఆ పిల్లవాడిని బుజ్జగించి మళ్ళీ పిల్లవాడు అనుమతిస్తేనే నాన్న వెళ్ళిరానా, నీకు అవి కొనుక్కొస్తా ఇవి కొనుక్కొస్తా అని ఆశ పెట్టి సరే తాత తొందరగా రా అంటే అప్పుడు ఆనందంగా తాతగారు బయటికి వెళతారు. అలా స్వామి పాదాలు ఎప్పుడైతే మనం పట్టుకున్నామో ఇంకా స్వామి మనని విడిచి వెళ్ళడానికి అవకాశం ఉండదు. కనుక మనకి వెంకటేశ్వర సుప్రభాతంలో కూడా స్వామిని శరణాగతి చేయటంలా శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే, పాదాలకు శరణాగతి చేస్తున్నాం. అందుకని అమ్మవారు పరమన్ అడిపాడి ఆ స్వామి పాదాలను కీర్తనం చేయటం, ఈ భక్తి అనే కాటుక పెట్టుకున్నారు. స్వామి అనుగ్రహాన్నే ఆభరణాలుగా వాళ్ళు పొందేశారు కనుక అసలైనటువంటి స్వామి యొక్క అనుగ్రహం శిరోధార్యంగా ధరించారు కనుక పుష్పాలతో వాళ్ళకి పని లేదు. ఇంకా చెప్పినటువంటి నియమాలు ఏమిటి? నెయ్యి తినము, పాలు తాగము. నెయ్యి అంటే ఏమిటి, పాలంటే ఏమిటి? వేటిని విడిచిపెట్టాలి? మనం విడిచిపెట్టవలసిన వాటిని విడిచిపెట్టాలి, పొందవలసిన వాటిని పొందాలి. వీటిని త్యాగం చేయటం అంటారు. త్యాగం చేయటము అంటే మనస్ఫూర్తిగా వదిలిపెట్టాలి, వాటి మీద ధ్యాస ఉండకూడదు మనకి. ఇవాళ నేను ఉపవాసం ఉన్నానండి, రేపు ఏకాదశి వస్తున్నది, ఇడ్లీలు తిందామా, మినపరొట్టెలు తిందామా, గారెలు తిందామా అని ఇంకా తెల్లవాళ్ళు ఇదే ఆలోచన చేసి లేచినప్పటి నుంచి రుబ్బుకోవటం, గారెలు వేసుకోవటం, వేడివేడిగా తింటాం, ఉపవాసం ఉన్నాం ఉపవాసం ఉన్నాం అనుకోవటం కాదు. ఉపవాసం అంటే పరమాత్మ దగ్గరగా ఉండటము. మనం పరమాత్మ దగ్గర ఉండాలి, పరమాత్మని మన మనస్సులో ఉంచుకోవాలి. మనం ఏది తింటున్నా పరమాత్మని స్మరించుకునే తినాలి.
గీతలో కృష్ణ పరమాత్మ ఏం చెప్పాడు? నన్ను స్మరించుకు తినమన్నాడు ఆ 15వ అధ్యాయంలో. అలా కనుక అహం వైశ్వానరో భూత్వా అన్నప్పుడు ఆ వైశ్వానర అగ్నిని స్మరించుకుంటూ మనం భోజనం చేస్తే అది మంచిగా మనలో పరిణామం చెంది మనకి సద్బుద్ధినిస్తుంది. మీరు అన్ని అద్భుతమైన పదార్థాలు తినేటప్పుడు దుష్టమైన మాటలు మాట్లాడుకుంటూ దుష్టమైన సన్నివేశాలు చూస్తూ తింటే లోపల మార్పు అలా తెస్తుంది. పూర్వకాలం పద్ధతికి ఇప్పుడు పద్ధతికి సమాజంలో కొన్ని మార్పుల వలన ఇవాళ అన్ని అకాల మరణాలు కానివ్వండి, మనుష్యుల్లో తేడాలు కానివ్వండి రావటానికి అవకాశం మనమే కల్పించుకుంటున్నాం. పూర్వకాలంలో వంటగది వేరు, భోజనాల గది వేరు, నలుగురు కూర్చుని మాట్లాడుకునే గది వేరుగా ఉండేది. ఆ భగవంతుని స్మరిస్తూ వాళ్ళు పొయ్యి మీద గిన్నె పెట్టినప్పటి నుంచి వాళ్ళకు వచ్చిన స్తోత్రాలు చదువుతూ గిన్నె కలిగి పెట్టేవాళ్ళు. ఆ శక్తి అంతా దానికి వెళ్ళేది. ఇవాళ చాలామంది అక్కడ గిన్నె పెట్టుకుంటారు, టీవీ చూస్తుంటారు, మధ్యలో అది పాడైపోతూ ఉంటుంది. ఈ క్రూరమైన సన్నివేశాలనే భావన చేస్తున్నారు. అది తింటుంటే అలాంటి ఆలోచనలు మనకి కలుగుతున్నాయి. కనుక అలాంటి ఆలోచనలు లేకుండా ఉండాలి. నెయ్యి పాలు వదిలిపెడుతున్నామంటే ఇక్కడ వాళ్ళు గోపకులు కనుక వాళ్ళు సంపాదించేదే నేతిని, పాలని, పెరుగుని. గోవులను పాలు బితికేవాళ్ళు, ఆ పాలని కాచి తోడేసేవాళ్ళు, ఆ తోడుని చిలికి మళ్ళీ వెన్న చేసేవాళ్ళు. ఇవన్నీ కూడా ఆధ్యాత్మిక తత్వానికి చెందినటువంటివి. భగవన్నామం అనే పాలు, గురువుగారు అనుగ్రహం అనేటువంటి పెరుగుతో తోడేసి, భక్తి అనేటటువంటి వెన్నను తీసి పరమాత్మను చూడగానే మనస్సు ద్రవించటం అనేదే నెయ్యి. కనుక మనం కష్టపడి సంపాదించినవి స్వామికి సమర్పణ చేసేస్తున్నాం. నెయ్యున్నోం పాలున్నోం, అంతేగాని ఈ నెయ్యి ఈ పాలు మనకు లౌకికమైనటువంటివి కేవలం కాదు. ఇంకేం చేస్తాము? అన్నిటికంటే ఇవాళ మనం అందరం ఆచరించవలసినది తీకురళై చంద్రోదోం, కొండాలు చెప్పకుండా ఉండాలండి. కొండెం చెప్పటం అన్నంత పాపం మరొకటి లేదు. ఇవాళ మనం హాయిగా చెప్పేసాం, అబద్ధాలు చెల్లిపోయింది అనుకుంటున్నాం. అక్కడున్నాడు చిత్రగుప్తుడు చిట్టా రాయటానికి. మనం ఎన్ని చేశామో అన్నీ అయినా ఇంకా ఏ డిపార్ట్మెంట్లోనైనా కల్తీ ఉందేమో కానీ పాపం యమలోకంలో కల్తీ రాలేదు. వాళ్ళు ఏ విధమైనటువంటి వాటికి లోబడేవాళ్ళు కాదు, ధర్మం ధర్మంగానే నడుపుతున్న వాళ్ళు కనుక ఆ చిట్టాలో మన పేరు పాపపు లెక్కలో లేకుండా ఉండాలి అంటే మనం అసలు ఒకరి గురించి చెడు చెప్పుకోకూడదు. చేతనైతే ఏ వ్యక్తి గురించి అయినా మంచిగా చెబుదాం, మంచిగా చెప్పలేమా మౌనంగా ఉందాము. ఎందుకని మనుషులు మరణించిన తర్వాత ఆత్మకు శక్తి ఉంటుంది. ఈ జీవుడు మరణించిన తర్వాత వాడు చేసుకున్న పుణ్యపాపాలను బట్టి ఉత్తమగతులు వచ్చేటప్పుడు పరమపదం దాకా వెళ్ళి వైతరణి నది దాటిన తర్వాత విరజా నది దగ్గర ఈ జీవుణ్ణి ప్రశ్నిస్తారు, ఏమయ్యా నీ పుణ్యం ఉంది, నీ పాపం ఉంది, ఎవరికి ఇమ్మంటావు అని. ఇప్పుడు మనమైతే చాలా తెలివిగా ముందే ఆలోచించుకుని నా పాపం అండి, వాళ్ళందరూ నన్ను తిట్టి బాధ పెట్టారు, వాళ్ళకి ఇచ్చేయండి, పుణ్యం వీళ్ళకి ఇవ్వండి అని చెబుతాం. అలా చెప్పకుండా నాకు ఈ పుణ్యపాపాలతో సంబంధం లేదు బాబు అని వాడు దండం పెట్టాలి. ఆ జీవుడు దండం పెడితే అప్పుడు విరజ నదిలో స్నానం చేయించి పరమపదానికి తీసుకొని వెళతారు.
ఆ పంచినప్పుడు ఆ సమయంలో మనం ఆ వ్యక్తిని తిడుతూ ఉంటే మనకు తెలియకుండా ఆ పాపం తిట్టేవాడికి వస్తుంది. ఎవరు ప్రశంసిస్తూ ఉంటారో పుణ్యం వాడికి వెళ్తుంది. ఈ పుణ్యపాపాలు ఎలా ఉంటాయి? మనం రోజు దినచర్యగా గుడికో బడికో వెళుతూ వస్తూ ఉంటాం. ఒక్కొక్క రోజున అనుకోకుండా ఎవరైనా కనపడి, ఆహా చాలా రోజులైందని మిమ్మల్ని చూసి మీకు సన్మానం చేద్దామని చీర తెచ్చాను, ఈ శాలువా తెచ్చానని అనుకోకుండా ఊహించకుండా మనకు అందిస్తారు పండ్లు కాయలు. అది పుణ్యఫలం. మనం రోజు ఇంట్లోనే రోజులాగా నడుస్తూనే ఉంటాం, ఎదురు తన్నుకు పడతాం, దెబ్బ తగులుతుంది, అది పాపపు ఫలితం. అందుకనే చనిపోయిన వాళ్ళని అసలు తిట్టకూడదు అని శాస్త్రం చెప్పేసేసింది. ఎందుకంటే వాడి మంచి చెడు మనకు తెలియదు, మనం చూసేది వేరు, వాడి లోపల ఉన్న శక్తి వేరు. కనుక అసలు కొండేలు చెప్పకూడదు, పెద్దవాళ్ళు చేయని పని చేయకూడదు. పెద్దవాళ్ళు ఈ పని చేయొద్దు, ఇది పాపం అంటే ఏం పాపం అనే ప్రశ్న లేకుండా వాళ్ళు ఏది చెప్పినా మన మంచికే అనుకుని పెద్దవాళ్ళు చేసినవే చేయాలి, పెద్దవాళ్ళు చేయని పనులు చేయకూడదు. జ్ఞానాధికులు అంటే సన్యాసులు, పరమహంస పరివ్రాజకులు. సన్నాసికి సన్యాసికి ఏంటండి తేడా? ఒక్క నావత్తే. సత్ న్యాసముగా కలవాడు, సత్ అంటే బ్రహ్మ. ఎప్పుడు పరమాత్మని గురించి మనస్సులో భావన చేస్తూ పరమాత్మకి తన ఆత్మని న్యాసం అంటే నిక్షిప్తం చేసుకున్నవాడు, తాకట్టు పెట్టడం అన్నమాట. ఒక మాటలో చెప్పాలంటే తన ఆత్మని పరమాత్మకి ఇచ్చినవాడు సన్యాసి. సత్ నా అసి, సత్ బ్రహ్మ పదార్థము, నా లేని అసి అయిన లేనివాడి అయినావు. ఒక్క నావత్తులో ఎంత అర్థం మారిపోయిందో చూడండి. అందుకనే ఛీ ఏదో సన్నాసి అని తిడుతుంటారు వెనక, అంటే మంచి లేదు అని. ఆ సన్యాసులని మనం గౌరవించాలి, వాళ్ళు జ్ఞానాధికులు కనుక వాళ్ళకి సత్కారాలు చేయాలి. అయ్యము పిచ్చయ్యం బ్రహ్మచారులు ఉంటారు. అసలు బ్రహ్మచారి అంటే ఏమిటి? నిరంతరం బ్రహ్మని గురించి ఆలోచించేవాడు. పూర్వకాలంలో చిన్నతనంలో ఉపనయనం చేస్తే వివాహం అయ్యే వరకు వాళ్ళకి బ్రహ్మకు సంబంధించిన ఆలోచన తప్ప మరొక ఆలోచన ఉండేది కాదు కనుక వాళ్ళని బ్రహ్మచారులు అంటారు. అలాంటి బ్రహ్మచారులకు ఏ దోషము అంటది, నిప్పు లాంటి వాళ్ళు అన్నారు పరమాత్మ మనస్సులో ఉన్నందువల్ల. అలాంటి వాళ్ళకి అయ్యము పిచ్చయ్యం ఆందనయం, వాళ్ళు తృప్తి పడేటట్లుగా. జ్ఞానాధికులు తృప్తి ఎప్పుడు కలుగుతుంది? జ్ఞానాన్ని గురించిన సంభాషణ చేసి జ్ఞానాన్ని పెంపొందించినప్పుడు వాళ్ళకి సంతోషం కలుగుతుంది. బ్రహ్మచారులకు ఎప్పుడు సంతోషం కలుగుతుంది? బ్రహ్మజ్ఞానాన్ని గురించి రాముని గురించో కృష్ణుని గురించో మాట్లాడుకుంటూ వాళ్ళకి సంతోషం కలుగుతుంది. అలాంటి వాళ్ళకి వాళ్ళు కోరుకున్న దానికంటే ఎక్కువ తృప్తి పడేటట్లుగా మేము సమర్పిస్తాము. నంపావైకు శయ్యం కిరిశైగల్, ఇలాంటి వ్రతము, ఈ నియమాలు మాకున్నాయి. మీరందరూ కూడా సంతోషించిన మనస్సుతో ఈ మేము చెప్పే నియమాలు విని మా వ్రతంలో చేరండి అని రెండవ పాశురంలో ప్రధానంగా వ్రత నియమాలను చెప్పారు. ఈ వ్రత నియమాలు అందరము అన్ని వేళలా ఆచరింపతగినవే. కొండేలు చెప్పేవాడు, అబద్ధం చెప్పేవాడు ఘోరమైన నరకంలో పడతాడు అని మహాభారతం కూడా చాటి చెప్పింది.
కాబట్టి ఇక్కడ మనం భూలోకంలోనే ఉండి సుఖాలు పడాలి, సుఖాలు అనుభవించాలి అనుకునే వాళ్ళందరం కూడా ఈ వ్రతాన్ని మనం తప్పనిసరిగా ఆచరించాలి. మన జన్మ ఎప్పుడు సార్థకం అవుతుంది అంటే భగవంతుణ్ణి దర్శించిన రోజు సార్థకం అవుతుంది. భాగవతంలో అక్రూరుడు కూడా ఇవాళ నాకు సుప్రభాతమైంది, ఇవాళ నా జన్మ ధన్యమైంది అన్నాడు. ఎందుకని? స్వామి యొక్క ముఖారవిందాన్ని నే దర్శించాను కనుక నాకు ఇవాళ తృప్తి కలిగింది అన్నారు. ఇవాళ స్వామి యొక్క వైభవాన్ని చాటారు. నారాయణ పరతత్వం వేదములలో చెప్పబడింది, అందరూ వేదములో భాషను అర్థం చేసుకోలేరు అని ఒక మెట్టు దిగి వచ్చారు. దిగి వచ్చి పాల సముద్రంలో పవళించి ఉన్నటువంటి వ్యూహరూపుడైనటువంటి పరమాత్మని స్తోత్రం చేస్తున్నారు. మనకి ఈ పాల సముద్రంలో స్వామి పవళించి ఉంటాడు అనేది పాలకడలిలో శేషతల్పమున పవళించేవా దేవా అని చలనచిత్రం కూడా మనకి చక్కగా అందించింది ఈ తత్వాన్ని. లక్ష్మీదేవి పాదాలు ఒత్తుతూ ఉంటే ఆదిశేషుని పాన్పు మీద స్వామి ప్రశాంతంగా పవళించి ఉండేటటువంటి అద్భుతమైన సన్నివేశం, మన ఊహకి అందేటటువంటి సన్నివేశం. ఆ పరాత్పరుడు పర, వ్యూహ, విభవ, అంతర్యామి, అర్చ అని 5 విధాలుగా ఉంటాడు. పరతత్వం మనకి సాధ్యం కాదు, తపస్సు చేసే వాళ్ళకి మాత్రమే సాధ్యమవుతుంది. వ్యూహతత్వం కొంచెం మెట్టు దిగొస్తున్నాడు స్వామి కూడా. అయ్యో నా స్థాయి వీళ్ళు అందుకోలేకపోతున్నారు, వీళ్ళు పైదాకా రాలేకపోతే పసిపిల్లలు మెట్లు ఎక్కుతూ ఉంటే మనం ఎలా ఒక్కొక్క మెట్టు దిగొచ్చి వాళ్ళని అందుకుంటామో అలా పరతత్వం నుండి వ్యూహరూపంగా స్వామి ఆవిర్భవించాడు. ఈ వ్యూహాలు కూడా 5 విధాలుగా ఉన్నాయి అని ప్రత్యేకమైనటువంటి శాస్త్రం చెప్పింది. అయితే మనము పూజలు చేస్తున్నాం, రాక్షసులు పూజలు చేస్తున్నారు, వాళ్ళు యజ్ఞాలు చేస్తున్నారు, రావణాసురుడు యజ్ఞాలు చేశాడు. మరి పురాణాల్లో చెప్తున్నాయి కదా. అంటే రాక్షసులు చేసే యాగమేమో వాళ్ళ వరకే పరిమితమై ఉంటుంది, నాకు వరాలు కావాలి, నేను గొప్పవాడిని కావాలి అని. దేవతలు చేసేటటువంటివి, ఋషులు చేసే యాగాలు లోక కళ్యాణం కోసం వీళ్ళు చేస్తారు. ఆ లోక కళ్యాణం కోసం చేసేటటువంటి యజ్ఞమైనా తపస్సు అయినా ఏకాగ్రంగా చేసేది. అంటే మనని మనం మరిచిపోయి తన్మయత్వంతో చేయాలి. మహర్షులు అలా తన్మయత్వంతో తపస్సు చేయగలిగారు కాబట్టే వాళ్ళ మీద పాములు పాకినా వాళ్ళకి తెలియలేదు, పులులు వచ్చి పడుకున్నా వాళ్ళకి తెలియలేదు, శరీరం మీద పుట్టలు మొలిచినా వాళ్ళు ఏం గమనించలేకపోయారు. వేల సంవత్సరాలు చేశారు. మనం వేల సంవత్సరాలు వద్దు, 1000 నిమిషాలు వద్దు, 1000 సెకండ్లు నిశ్చలంగా స్వామి మీద దృష్టి నిలిపితే 1000 సెకండ్లు అక్కర్లా, 10 సెకండ్లు చాలు స్వామి ప్రత్యక్షం అవటానికి. ఇవాళ మనం సెల్ ఫోన్ వచ్చింది, ఈ ఉన్నటువంటి సాంకేతిక విజ్ఞానం కూడా పరమాత్మని మనం గమనించడానికి ఎంతో సన్నిహితంగా ఉంది. ఒకప్పుడు అరిచేతిలో వైకుంఠం అనేవాళ్ళు. అరిచేతిలో వైకుంఠం ఎట్లా సాధ్యం అవుతుంది అంటే ఇవాళ మనం సెల్ ఫోన్లో ఇతర దేశాల్లో జరిగేవన్నీ చూస్తున్నాం చిన్న దాంట్లో చేతిలో పెట్టుకుని. వెనకటి మహర్షులందరూ కూడా వాళ్ళ దివ్య తపస్సుతోటి మంత్రశక్తితోటి వాళ్ళు కళ్ళు మూసుకుని ఈ నుదుట వాళ్ళ దృష్టిని కేంద్రీకృతం చేస్తే ఎక్కడ ఏం జరిగేది వాళ్ళకి కనపడేది. అప్పుడు మంత్రశక్తి, ఇప్పుడు యంత్రశక్తి. అయితే యంత్రానికి మంత్రానికి భేదం ఏమిటంటే యంత్రము మనం నడిపించినట్టు నడుస్తుంది, మంత్రము మన్ని రక్షిస్తుంది. ఇవాళ యంత్రాలు మనకు ఎంత ఉపయోగమో అంత అపకారం చేస్తున్నాయి. మంచి మంచి మంత్రాలు అపకారం చేయవు. మనకొస్తున్నటువంటి ఎవరైనా చేసే అపకారాలను తొలగించి మనకి ఉపకారం చేస్తాయి కనుక ఈ వ్రతం చేస్తున్నాము అన్నారు. అలా వ్రతానికి మరి అద్భుతమైనటువంటి పాల సముద్రంలో ఉన్నటువంటి స్వామిని కీర్తించారు. అది కూడా స్వామి పాదారవిందాలనే కీర్తించాలి అని ఈ పాశురంలో చెప్పారు. ఎవరమైతే ఇలా స్వామిని ఆశ్రయిస్తామో వాళ్ళని స్వామి తప్పనిసరిగా అనుగ్రహిస్తాడు అని ఇందులో కూడా వ్రత నియమాలు, మనం ఏ వ్రతం చేస్తున్నా రేపు వ్రతం చేస్తామంటే ఇవాళ నియమాలు ఉండాలి అని చెప్తున్నారు. ఈ నియమాలు ఎందుకోసం చెప్పారు? మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, ఇరిగింటికి వెళ్ళొద్దు, పొరుగింటికి వెళ్ళొద్దు అంటే దానికి కారణం ఏంటి? మనం ఎక్కడికన్నా వెళ్ళి వస్తే సమయం అతిక్రమిస్తుంది, వెళ్ళొచ్చిన బడలికతో సరిగ్గా వ్రతం చేయలేం కనుక వ్రతాలు చేయదలుచుకున్న వాళ్ళం ఇంట్లో ఉండి అన్ని పనులు చక్క పెట్టుకుని చక్కగా ఆ సమయానికి వ్రతం మొదలు పెట్టుకుంటే ప్రశాంతంగా గంటో 2 గంటలో స్వామి నామం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే ఒక్కళ్ళని చేసుకోవటం మంచిదే, 10 మందిని కలిపి చేయటం మంచిదే అంటే కలియుగంలో 10 మందిని కలిపి చేస్తే, ఒక 100 మందిని ఒక చోట కూర్చుని పారాయణ చేస్తే ఒక్కొక్కడికి 100 సార్లు చేసిన పారాయణ ఫలితం వస్తుంది అని చెప్పింది శాస్త్రం. మనం ఏ దేవాలయానికో వెళ్ళి చేసుకుంటే మనకి ఇహం పరం. ఇంట్లో ఏదైనా నోములు వ్రతాలు పెట్టుకుంటే ఇల్లు బాగు చేసుకోవడంతోనే మన ఓపిక అయిపోతుంది. గుళ్ళో అనుకోండి హాయిగా స్నానం చేస్తాం, పోతాం, ప్రాంగణంలో కూర్చుంటాం, అక్కడ 100 మంది వస్తారు, 100 సార్లు అందరం చదువుతుంటాం, 100 మంది చదివేవి మనం వింటాం. మనం స్మరణము చేస్తాము, శ్రవణము చేస్తాం కనుక రెండు భక్తులు ఒక్కసారే మనకు వస్తాయి. శ్రవణం కీర్తనం విష్ణో, 9 విధాల భక్తులు చెప్పారు కనుక మనం స్మరణం చేస్తూ శ్రవణం చేస్తే విన్న వాళ్ళకి వీషడు, చదివిన వాళ్ళకి సవాశేరు అన్నారు. ఈ సవాశేరుతో పాటు ఆ వీష ఫలితం కూడా మనకి జమ పడుతుంది, అన్ని విధాలా బాగుంటుంది. భగవంతుని యొక్క ఆలయం పవిత్రతకి సంకేతం కనుక అక్కడ చేసుకున్నటువంటి ప్రతిదీ మనకు కలిసి వస్తుంది అని అమ్మవారు వ్రత నియమాలను చెప్పారు. ఈ వ్రత నియమాలను దృష్టిలో పెట్టుకుని మనం కూడా సాత్వికమైన ఆహారం తీసుకుంటూ, మళ్ళీ శాస్త్రం కూడా చెప్పి మీ శరీరానికి సరిపోయిన ఆహారం తీసుకోండి. వివిక్త సేవి లఘ్వాసి, ఎక్కువగా తిని ఇబ్బంది పడకుండా, అలా అని తినకుండా ఉంటే కూర్చోలేక కళ్ళు తిరిగి పడిపోయి అసలు నామం చేయలేని స్థితి వస్తుంది కనుక మీ శరీరానికి సరిపోయినటువంటి ఆహారాన్ని భగవదర్పితం చేసి ప్రసాదంగా స్వీకరించి కూర్చుని భగవన్నామం చేయండి. ఈ భగవన్నామంతో తరించండి, అది కూడా స్వామి పాదార విందాలని కీర్తించండి అని అమ్మవారు రెండవ పాశురంలో ఈ వ్రత నియమాలను చెప్పారు. మరి పాలసముద్రంలో ఉండేటటువంటి స్వామి అమ్మవారు చరణాలు తుతు సుఖంగా ఉండే స్వామి కనుక ఈ పాశురాన్ని కనుక మనము చదువుకుంటే లక్ష్మీనారాయణుల ఇద్దరి అనుగ్రహం కలుగుతుంది. అందుకే ఆయన శ్రీమన్నారాయణ అన్నారు. ఉత్త నారాయణ అని మామూలు వాళ్ళు అనకూడదు. సన్యాసులు మాత్రమే నారాయణ అంటారు. ఎవరైనా ఈ దేహం విడిచినప్పుడు పార్థివ శరీరాన్ని మహాప్రస్థానానికి తీసుకువెళ్ళేటప్పుడు నారాయణ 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 అంటారు. విడిగా శ్రీమన్నారాయణ సాంబశివుడిలాగా శ్రీమన్నారాయణమూర్తిని ఆశ్రయించాలి. అలా శ్రీమన్నారాయణమూర్తి వైభవాన్ని రెండవ పాశురంలో అమ్మవారు మనకి అందించారు. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. మాదృశా కించన త్రాణబద్ధ కంకణ పాణయే విష్ణుచిత్త తనూజాయై గోదాయై నిత్యమంగళం.